అందుకనే నాన్న వేరే వాళ్ళ దాంట్లోకి మారుద్దాం. నేను గెస్ట్గా రికమెండేషన్ బయట అయితే బెస్ట్ ఏమో.
బయట బయట.
అన్న కంప్లైంట్ కాగితం వాళ్ళు పట్టుకుని పట్టించు చేస్తే చాలు. మేడం గారు ఉంటే మేడం గారు ఉంటే చాలు. కంప్లైంట్ మనం ఒకసారి.
రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో మా స్వగ్రామమైన సచివోలు గ్రామంలో మాకు కావలసిన వ్యక్తి ఒక ఒక ఆవిడ చనిపోవడం వల్ల ఆవిడ పరామర్శించడానికి మేము చూడడానికి వెళ్ళాము. వెళ్ళి వస్తుండగా పెదపాడు గ్రామంలో తెలుగుదేశం వాళ్ళు క్యాన్వర్సింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ టైంలో మేము అక్కడి నుంచి రావడం, వాళ్ళు చూసి మమ్మల్ని వాళ్ళు ప్రసార రథం వెనకాల మేము ప్రయాణం చేస్తున్నాము. మేము హార్న్ వేసుకొని వాళ్ళు తప్పుకోమని హార్న్ వేస్తే ఆ ప్రచార రథం తప్పించకపోగా వాళ్ళు మా ముందే చాలా ర్యాష్గా వెళ్ళడం, మాకు దారి ఇవ్వకపోవడం చేశారు. అది అంతా కూడా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా మాకు దారి ఇవ్వకుండా చేస్తే పెదపాడు బస్ స్టాండ్ దగ్గర కొంచెం ఖాళీ ఉంటే మేము డివైడర్ దిగి మా దారిని మేము వచ్చేస్తూ ఉంటే వాళ్ళు చాలా అల్లరి చేశారు అక్కడ రావడం. అంతేకాకుండా వాళ్ళు పెట్రోల్ బంక్ పెదపాడులో పెట్టు పెట్రోల్ బంక్ దగ్గర వాళ్ళు మూడు కార్లు ఆగున్నాయి. వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా ప్రసారం చేసుకుంటున్నారు. మా కార్లు చూసి వాళ్ళు ఆ కార్లు మూడు కూడా వేసుకొని చాలా ర్యాష్గా వచ్చి మా కారు దగ్గర గంట రావడం, మమ్మల్ని గుద్దడానికి ప్రయత్నించడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, అలాగా ఎనిమిది కిలోమీటర్ల వరకు కూడా మమ్మల్ని విసిగించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు వెళ్ళాలంటే మేము కూడా దారి ఇచ్చేసాం వాళ్ళకి, వెళ్తారు చాలా స్పీడ్గా వస్తున్నారు కదా అని దారిస్తే కావాలని వాళ్ళు వెళ్ళకుండా ఓవర్టేక్ చేసి వెళ్ళకుండా మా రెండు వెహికల్స్ మధ్యలో వాళ్ళు కారు పెట్టి ఒక నైన్ నెంబరు అని ఎండోవర్ కారు పెట్టి మా దగ్గరికంటే రావడం, మళ్ళీ స్లో అవ్వడం, అలాగా ఒక ఐదు కిలోమీటర్ల వరకు కూడా మమ్మల్ని ఏడిపించారు. ఒక కారు ఎదరుండి, ఒక కారు మా కారు పక్కనుండి, ఒక కారు వెనకాల ఉంది. మూడు కార్లు కూడా మా కారు చుట్టూ పెట్టేసరికి మాకు చాలా భయం వేసింది. అయినా కానీ మేము ఎస్పీ గారికి ఆ టైంలో కాల్ చేసాము. ఇలా చేస్తున్నారంటే మీ పెద్దపాడు పోలీస్ స్టేషన్కి నేను ఫోన్ చేస్తానని ఆవిడ చెప్పారు. చెప్పినప్పటికీ కూడా మాకెంతో భయంగా ఉండి మేము ఏం చేయాలో తెలియక మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. ఎందుకంటే మా ప్రాణ భయంతో మేము ఎంతో వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఏం చేస్తారో అని అదే టెన్షన్లో ఉన్నాం తప్పించి వీడియో తీయాలి అని ఆలోచన మాకు రాలేదు. ఎందుకంటే ఒక మహిళని రాత్రిపూట ఒక జడ్పీ చైర్మన్కే భద్రత లేకపోతే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఇలా ఏడిపిస్తున్నారంటే సామాన్య ప్రజల్ని వాళ్ళు ఇంకా ఎంత ఏడిపిస్తారో. అయినా మా కార్ల మధ్యలో రావాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే మమ్మల్ని హత్య ప్రయత్నం చే చేయాలనే కదా వాళ్ళు వచ్చారు. ఎందుకంటే మా కాన్వాయిల్లో వాళ్ళ కాన్వాయి కలిపి రావడం అవసరమే లేని పని. కానీ మనం భయపెట్టాలి, ఏం చేయాలనుకున్నారో మాకు తెలియదు, కానీ అలా రావడం జరిగింది. వాళ్ళు వంగాయగూడెం వచ్చే వరకు కూడా మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చారు. ఇంకా వంగాయగూడెం రావడంతో వాళ్ళు స్పీడ్గా మాది క్రాస్ చేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే సిటీ వచ్చే వచ్చేసాం కాబట్టి ఎవరైనా చూస్తే ఇబ్బంది అనుకున్నారో ఏమో వెళ్ళిపోయారు. మా ఇలా చేస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఒక జడ్పీ చైర్మన్ ప్రజలతో ఎన్నుకోబడిన ఒక మహిళని ఇలా హింసిస్తున్నారంటే వాళ్ళు ఒకటి ఆలోచన చేయాలి. నార్మల్ ప్రజల్ని ఎలా ట్రీట్ చేస్తారో ఒకసారి మన అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆయనకి ఏదో టికెట్ లేదు, చంద్రబాబు నాయుడు ఆయనకి టికెట్ టికెట్ ఇవ్వడానికే అభ్యంతరం పెడుతున్నాడు. అలాంటి ప్రెస్టేషన్లో మమ్మల్ని విసిగించకూడదు కదా, మమ్మల్ని భయపెట్టకూడదు కదా. కావాలంటే రాజకీయంగా రమ్మనండి, రాజకీయంగా వస్తే మేము కూడా రాజకీయంగానే ఆయన్ని ఎదుర్కొంటాము. ప్రజల్లో ఆయన ఎంత గొప్ప స్థానం ఉందో నిరూపించుకోండి. రేపు ఎన్నికలు వస్తున్నాయి, రెండు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లో నిలబడి ఆయనకి టికెట్ ఇవ్వకపోవడంతో వాళ్ళ పార్టీ వాళ్ళ మీద చూపించుకోవాలి తప్పించి కోపం ఏదో ప్రజా ప్రజల మీద, మా మీద, మా పార్టీ వాళ్ళ మీద చూపించుకుంటే అది సమన్వయం కాదు. కాబట్టి మీకు నేను అడగడం జరుగుతుంది, చింతమనేని గారు, మీకు దమ్ము ధైర్యము, మీరు ఒక మగ అయితే మా పార్టీ మీద మీరు పోటీ చేయండి. ఆపోజిట్ పార్టీలో పోటీ చేసి ప్రజలు మిమ్మల్ని గెలిపించుకోగలిగితే మిమ్మల్ని గెలిపించుకుంటారు, లేదంటే మేము గెలు గెలుస్తాము. ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీదేదో నాకు బలం ఉంది కదా, ధైర్యం ఉంది కదా అని ప్రజల మీద పడితే అది మేము సహించము. మా ప్రజలు కూడా ఎవరు కూడా సహించరు అని మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఈసారి మా జోలికి వస్తే, మా జోలికి మీరు ఏమైనా వస్తే మేము రౌడీ విజయం చేస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. మాకు కూడా మేము కూడా మీ మీద సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళ అయి ఉండి, ఒక బీసీ అయి ఉండి, నాకు ఒక జడ్పీ చైర్మన్, మా వైసీపీ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా జగన్ అన్న దగ్గర నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి వరకు కూడా మా పార్టీలో ఉన్న ఎవరైనా కూడా మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ ఒక గౌరవం అంటూ ఇస్తున్నారు. ఇంతమంది మహిళలు మేము పార్టీలో ఉన్నామంటే మా వాళ్ళందరూ కూడా మాకు గౌరవం ఇవ్వబట్టే మేము ఈ పార్టీలో ఇలాగా మేము ముందుకెళ్ళగలుగుతున్నాం, పనిచేయగలుగుతున్నాం. అది మీ అందరికీ కూడా మీ తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నాం. ఒక బీసీ అయ్యుండి ఒక జడ్పీ చైర్మన్ ఎక్కడో మారుమూల ఉన్న ఒక సచివాలయ గ్రామంలో నాకు ఇచ్చారు. అలాంటిది మొన్న మీరు బీసీ మీటింగ్ అని పెట్టారు, ఏదో బీసీ గర్జన ఏదో అని పెట్టారు. అది మీరు పెట్టుకోవాలంటే, మీ సత్తా చూపించుకోవాలంటే ఏలూరులో పెట్టుకోవాలి, లేదంటే ఎక్కడైనా సిటీలో పెట్టుకోవాలి తప్పించి ఎక్కడో మారుమూల ఉన్న మా సచివాలయ గ్రామం జడ్పీ చైర్మన్ ఉన్న ఊర్లో పెట్టాల్సిన అవసరం మీకేంటి? అది ఎక్కడ అది ఎక్కడ ఉందో ఎవరికి కూడా తెలీదు. మొత్తం అందరినీ పిలిచి అక్కడ పెట్టారు. ఎందుకని ఎందుకని పెట్టారు? బీసీ మీకు ఎంత బలం ఉందో చూపించుకోవాలంటే ఏలూరులో పెట్టుకోండి, జనాలు అందరూ వస్తారు. మీ అంతే తప్పించి ఎక్కడో ఎవరికి తెలియని మారుమూలు పెడితే బీసీలు ఎవరు కూడా హర్షించరు. ఎందుకంటే మాది బీసీల పక్షపాతి ప్రభుత్వం మాది. కాబట్టి మీ అందరికీ కూడా తెలుగుదేశం నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే మా నాయకుల మీద మా మీద ఒక రాజకీయంగా రండి, అంతే తప్పించి రౌడీయిజంగా చేసుకొని ఒక మహిళనై ఉండిన రాత్రిపూట ఒక మహిళ మీద దాడి చేయడం అనేది అది గొప్పతనం కాదు. మీరు కావాలంటే మీరు రాజకీయంగా ఎదుర్కోండి. మీరు ఏం చేశారో ఏం చేయలేదో ప్రజలకి మేము కూడా ఒక డిబేట్ పెట్టి మన ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకుందాం, అంతే తప్పించి ఇలాంటి దాడులు చేస్తే ఎవరు కూడా సహించరని మా పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా దానికి సిద్ధంగా లేరు. మీరు ఏమన్నా పెట్టుకోవాలంటే మా వాళ్ళు కూడా ఉన్నారు, ఎంతోమంది మా వైసీపీ పార్టీలో గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మాకు అలాంటి పాలన పరిపాలన మాకు వద్దు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా మా పార్టీ నాయకులు చెప్పినట్లు చక్కగా పేదల పార్టీ కాబట్టి, మేము ప్రజలు మహిళల పార్టీ కాబట్టి ఎంతో ప్రశాంతంగా ఉండాలి మన పార్టీ, ఎవరికి కూడా అన్యాయం చేయకూడదనే దానిలో మేము నడుస్తాం కాబట్టి మా గొడవలు, దెబ్బలాటలు, కేసులు అలాంటివి మా మా నాయకత్వంలో ఎక్కడా కూడా లేవు.
గొడవలు, రౌడీయిజం
ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటున్నాము కాబట్టి మీరు కూడా అదే దారిలో నడిస్తే మీకు మంచిదని మీ అందరికీ కూడా హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి ఇలా జరిగిందంటే మా నాయకులు ఎవరు కూడా ఊరుకోరు. మీరు ఏదంటే మేము కూడా అదే దానికి మేము సిద్ధమని మీ అందరికి కూడా హెచ్చ హెచ్చరిస్తున్నాను.
చేసుకుంటాం. సానుకూలంగా స్పందించారు.
ఆవిడ బాగానే స్పందించారు. నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. ఆవిడ బాగానే ఈరోజు యాక్షన్ తీసుకుంటానంది.
అంటే సీసీటీవీ ఫుటేజ్లు ఏమైనా తీపిస్తున్నారు మేడం?
అక్కడ సీసీ ఫుటేజ్లు ఏమి ఉండవమ్మా. మా మా ఊరి మేము
సాధ్యమైనంత వరకు చూసి తీసి ఉంటే
ఉంటే తీస్తాం.
ఉంటే ఏమైనా తీస్తారేమో.
చాలా ఎంక్వైరీ వెహికల్ నెంబర్లు కూడా ఇచ్చాము.
మాకు ఒక ఏదో ఫోటో, మాకు వెహికల్ నెంబర్స్ అయితే ఇచ్చాము.
అంటే దాంట్లో వ్యక్తులు ఎవరైనా ఐడెంటిఫై చేశారా అమ్మ?
ఆ కారులో ఉన్న వాళ్ళు ఎవరో మనకు తెలీదు. తెలుగుదేశం జెండాలు అయితే కట్టుకున్నారు. ఆ కార్ అంతా ఎల్లోగా పైన టాపు ఎండోరో ఏదో కార్ అంటున్నారు. అది నైన్ అనే నెంబర్ అయితే ఉంది. ఇంకో ఒకటేమో ఇనోవా వాళ్ళు ఒకటి, మళ్ళీనేమో తారు అనే కారు ఒకటి ఉంది, త్రీ నైన్ త్రీ అని కారు ఒకటి ఉంది. అవైతే మేము ఫొటోస్ తీసాము ఆ కార్లని.
డెఫినెట్గా దగ్గర.
అందరికీ నమస్కారం. నిన్న నైట్ మేము మా స్వగ్రామం నుంచి ఏలూరు వస్తూ ఉంటే మార్గ మధ్యంలో తెలుగుదేశం వాళ్ళు రెండు వెహికల్స్లో మమ్మల్ని వెంబడించారు. ఆ వెహికల్ని మా వెహికల్ని గుద్దడానికి ప్రయత్నించారు మూడు సార్లు, కానీ అది మా డ్రైవర్ చాకచక్యంతో తప్పించాడు. మేము అదే ఆ కాను అక్కడ ఉన్న ప్లేస్ నుంచి ఎస్పీ గారికి ఫోన్ చేసాం, అట్లానే సిఐ గారికి కూడా ఫోన్ చేసాం. రిటర్న్గా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఎస్పీ గారు ఈరోజు ఎంక్వైరీ చేయించి స్పందిస్తామని చెప్పి చెప్పారు. వీళ్ళు రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కొంటే పర్వాలేదు, కాకుండా భౌతిక దాడులు చేయటం, కారులో మహిళలు ఉన్నారు, జడ్పీ చైర్మన్ హోదాలో ఉండి మహిళల్ని ఇబ్బంది పెట్టడం అంటే అది మంచి పద్ధతి కాదు. పోనీ అట్లాగే ఏమీ కాకుండా సరదాగా గొడవలు పెట్టుకుందాం అంటే మేము దానికి సిద్ధంగానే ఉన్నాం. వాళ్ళు ప్లేస్ వాళ్ళు చెప్పినా మమ్మల్ని చెప్పమన్నా కూడా మేము చెప్పి వస్తాం, దానికి కూడా మేము సిద్ధం. కాకపోతే మాకు పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉంది, నమ్మకం ఉంది. వాళ్ళు పోలీ పోలీసు వారు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని చెప్పి మేము భావిస్తూ ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సార్, మీరు ఎవరినైనా అను- అనుమానిస్తున్నారా?
అంటే ఒకటి white colour Endeavour car nine number ఉంది, దానికి తెలుగుదేశం జెండా కట్టుంది. వెనక ఉన్న three nine three Thar car black colour, దానికి కూడా తెలుగుదేశం జెండా కట్టుంది. మేము చింతమనేని అదే ఏరియాలో ప పెదపాడు సెంటర్లో ప్రచారం చేస్తామని చెప్పారు. వాళ్ళ మీద మాకు అనుమానం మెయిన్. ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు రెండు మూడు సార్లు, ఇది మూడోసారి తెలుగుదేశం కార్యకర్తల ఒక అతను వచ్చి దెందులూరులో ఆ రోజు నన్ను కోస్తా చంపుతా అన్నాడు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నా మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. చింతమనేని గ్యాంగ్ మీద మాకు అనుమానం మెయిన్.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.